హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు గోదావరి అప్డేట్స్ అయితే చూస్తున్నాము. నాలుగు రోజుల నుంచి దోబూచులాడుతున్న గోదారమ్మ ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఒక అడుగు ముందుకేసి యాభై రెండు అడుగులకి చేరుకుందని చెప్పవచ్చు. ఇంకా ఈ అడుగులు పెరిగే అవకాశం ఉందని చెప్పేసి నివేదికలు తెలుపుతున్నాయి. అటు పూణే, మహారాష్ట్ర, ఇటు ఇరు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు పడుతున్నాయి. ఇంకా పడే అవకాశం ఉంది కాబట్టి ఈ అడుగులు కూడా, గోదారమ్మ అడుగులు కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ముంపు ప్రాంత ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఆల్రెడీ చాలామంది కూడా పునరావాస కేంద్రాలకు చేరుకున్నారు. అక్కడ ప్రభుత్వం వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా చూస్తుంది. ఇంకా ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా ఇచ్చారు, ఆ నెంబర్స్కి కాల్ చేయొచ్చు. ఎప్పుడు గోదావరి అనేది ఎక్కువ అవుతుందో తెలియదు కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండండి. ఆల్రెడీ ఇల్లులు మునిగిపోయిన వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని ఏజెన్సీ గ్రామాలకైతే మారుమూల ప్రాంతాలకి రాకపోకలు కూడా బంద్ అయ్యాయి. ఈ యాభై రెండు నుంచి ఇంకొక అడుగు ముందుకెళ్తే, యాభై మూడు అడుగులకి వెళ్తే మూడవ ప్రమాద హెచ్చరిక అనేది జారీ చేయడం జరుగుతుంది. వాగులు వంకలు అన్నీ పొంగి పొర్లుతున్నాయి. కొన్ని చోట డ్యామ్లు తెగిపోయాయి, ఊర్లు ఊర్లు మునిగిపోయాయి. కాబట్టి ముంపు ప్రాంత ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. చూడండి ఏ విధంగా ఇల్లులు అనేవి మునిగిపోయాయి, దారులు మునిగిపోయి పశువులు కొట్టుకుపోయాయి. ఈ రకంగా జనం చాలా ఇబ్బంది పడుతున్నారు. వీడియో చూసే వాళ్ళందరూ కూడా వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇటువంటి అప్డేట్స్ కోసం.
అలాగే ముంపు ప్రాంత ప్రజల కోసం మీ వంతు సాయం ఏదైనా చేయండి. ఈ వీడియో చూశాక మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you thank you for watching.